అందరికీ నమస్కారం. Welcome to iDream media. నా పేరు లుంబిని అండ్ మనతో పాటు ఇవాళ వీరభద్రరావు గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఆయనతో మాట్లాడి రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం, ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
ఈ సంవత్సరం వృచ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదులో ఆరు నెలలు అయిపోయాయి, మిగతా ఆరు నెలలు వాళ్ళకి చాలా విలువైనవి. సో ఎలా ఉంటుందంటారు?
అవును, వృచ్చిక రాశి వారికి వచ్చేసరికి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదాలు, ఇవన్నీ కూడా వృచ్చిక రాశిలో ఉంటాయండి. యథార్థానికి వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరం నాలుగవ స్థానంలో, అంటే దాన్ని పూర్వపుణ్యస్థానం అని, విద్యాస్థానం అని, ఉద్యోగ వృత్తి ఉపాధి స్థానాలని అంటారు. ఈ స్థానాల్లోకి ఈ యొక్క రాహుగ్రహం ప్రవేశం జరిగింది. అలాగే ఏడవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. కొంచెం వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం నడుస్తున్నట్టుగానే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుచేతంటే కనుక వృత్తి, ఉద్యోగ, విపా ఉపాధి ఈ యొక్క స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత కొంచెం అప్ అండ్ డౌన్స్లో ఉన్నాయి. అలా ఉన్నటువంటి కారణం చేత వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే వృచ్చిక రాశి వారికి ప్రధానంగా అధిపతి కుజుడండి. కుజుడి యొక్క అనుగ్రహం బాగుంది. గురుడు కూడా ఏడో స్థానంలో ఉండడం అది కూడా శుభప్రదమే. కానీ నాలుగో స్థానంలో రాహువు, ఐదవ స్థానంలో శని, ఈ యొక్క సంచారాలు రెండు కూడా జరుగుతున్నాయి. అంటే కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని జరగడం అనేటువంటి కారణం చేత కొంచెం వృత్తి ఉపాధి స్థానాలు కొంచెం డిలే అవుతూ ఉంటాయి. మనం నెక్స్ట్ మంత్ మనం ఆ ఉద్యోగంలో జాయిన్ అయిపోవచ్చు అనుకున్నటువంటిది అది మూడు నాలుగు నెలల వరకు కూడా కొంచెం ప్రొలాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ప్రొలాంగ్. ఓకే.
వీళ్ళు కొంచెం నమ్మక ద్రోహాల వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంది. కొంచెం ఎవరిని పడితే వాళ్ళని నమ్మడం ఈ పరిస్థితిలో సరైనటువంటి స్థితి కాదు. అలాగే ఉద్యోగస్తులకి ఉదాహరణకి సాయంకాలం ఐదు గంటల వరకు ఒక డ్యూటీ ఉంది వాడికి, ఒక ఉద్యోగుడికి. అయితే ఈ రాహు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి కారణం చేత వాళ్ళ చేత ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర వరకు కూడా వర్క్ చేయించేయచ్చు, కానీ జీతం అదే.
అదే
అలాంటి ఇబ్బందులు కూడా ఈ యొక్క రాహు కేతువుల వల్ల, శని వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అది చూసుకోవాల్సినటువంటి అవసరం చాలా జాగ్రత్తగా ఉంది. అది చూసుకుంటూ ముందుకు వెళితే కనుక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. లేదంటే ఉన్నటువంటి ఉద్యోగాల్లోంచి మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చేయవలసినటువంటి అవసరం, మళ్ళీ కొత్త ఉద్యోగం వెతుక్కోవలసినటువంటి అవసరాన్ని కూడా కలిగించవచ్చు. ఆ గ్రహస్థానాలు అక్కడ ఉన్నాయి కాబట్టి
కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా అంత ఉండకపోవచ్చు అంటారు.
అందకపోవచ్చు.
ఓకే. అలాగే ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది వీళ్ళకు?
ఆరోగ్యపరంగా నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాహు కూడా కొంచెం ఇబ్బందేనమ్మా. అది కూడా నాలుగో స్థానంలో రాహు ఉండడం వల్ల కూడా కొంచెం వీరికి, వీరి యొక్క తల్లిగారికి కూడా కొన్ని అనారోగ్యాలు రావడానికి సంబంధించినటువంటి అవకాశాలు ఉన్నాయి. అదైతే మాత్రం చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే ప్రధానంగా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు, వృచ్చిక రాశి వాళ్ళు. ఎంచేతంటే ఈ యొక్క గ్రహస్థానంలో ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం నడుస్తుందో వాళ్ళని కొంచెం అన్ని రకాలుగా కూడా అంటే ఎదగవలసినటువంటి స్థితిలో వాళ్ళని కొంచెం డౌన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అది కొంచెం ఇబ్బంది కదా. కొంచెం ఇబ్బంది లేకుండా వాళ్ళు రాహుకేతువులకు సంబంధించినటువంటి ఆరాధన చేయడం మంచిది. వీలైతే ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేసుకురావడం మంచిది. వీలైతే కనుక రాహుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం ఏదైనా కొంచెం గట్టిగా చేసుకోవడం కూడా చాలా మంచిది. వారి వారి యొక్క సిద్ధాంతి గారినో లేకపోతే పంతులు గారినో అడిగి మినువుల దానం మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ ఇవ్వడం, ఏదైనా చండీ హోమం చేయడం కుదిరితే, సామూహికంగా కుదిరితే సామూహికంగా, లేదంటే మేము విడిగా చేసుకోగలము అనుకునేటువంటి ఓపిక ఉన్నటువంటి వాళ్ళు విడిగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారమ్మా.
వీళ్ళు ఏదైనా మంత్రాన్ని జపిస్తే దీని నుండి కొంచెం బయటపడే సూచనలు కనిపిస్తున్నాయా?
అయ్యో ఖచ్చితంగా దుర్గా ద్వాత్రింశ నామాలు అని చెప్పనేసి ఉంటాయి. దుర్గా దుర్గార్తి సమనే దుర్గా పద్వి నివారణి అనేటువంటి ముప్పై రెండు అమ్మవారికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. వారు ప్రతిరోజు ఈ మంత్రాన్ని పారాయణ చేయడం వల్ల ఆ ఇబ్బందులు ఏవి కూడా వీళ్ళు దరిదాపుల్లో లేకుండా ఉంటాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి జ్వరం ఉన్నటువంటి వ్యక్తి పారాసెటమాల్ డోలో టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఆ జ్వరం నుంచి వాళ్ళు రక్షణ పొందుతారు కదా. అలాగే రాహుగ్రహానికి అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు. ఆ దుర్గా అమ్మవారి యొక్క మంత్రోచ్చారణ చేయడం వల్ల ఆ సమస్యల నుంచి వాళ్ళు చాలా తేలిగ్గా బయటపడిపోతారు.
ఓకే, ఓకే.
అలా చేస్తే చాలు.
వృచ్చిక రాశి వాళ్ళకైతే ఇలా ఉంటుందంటారు. అయితే రాశితో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే పఠించాల్సిన మంత్రం ఏదంటారు?
అయితే మనకి ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిపతి సూర్యనారాయణ స్వామి వారండి. ప్రతి ఒక్కరూ కూడా విశ్వావసు నామ సంవత్సరంలో ఉదయం ఆదిత్య హృదయం పారాయణ చేయడం మంచిది. ఆరోగ్యం దగ్గర నుంచి ఆ యొక్క మనం చాలా తరతరాలుగా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా రామాయణం అంటే కనుక సీతారాముల్ని మనం స్మరించుకుంటూ ఉంటాం. అటువంటి రాముడు కూడా రాక్షస వధ అనేటువంటి రావణాసురుణ్ణి సంహరించడం కోసం అగస్త్య మహర్షి వారి ద్వారా తీసుకున్నటువంటిది ఆదిత్య హృదయం అనేటువంటి మంత్రం. ఆదిత్య హృదయాన్ని చదివే రావణాసురుణ్ణి సంహరించారు శ్రీరామచంద్ర స్వామి వారు. కనుక అటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆదిత్య హృదయం పారాయణ చేయడం మంచిది. అది కూడా వీలైతే సూర్యుడిని చూడగలిగినటువంటి సమయం అని చెప్పి మరి మనకు వస్తుంది. సూర్యోదయం నుంచి ఒక నాలుగైదు నిమిషాలు అయితే మనం ఆయన చూడొచ్చు. తర్వాత అయితే ఇంకా ఆయన కాంతిని మనం చూడలేం. అప్పుడు మనం ఆదిత్య హృదయం ప్రారంభిస్తే కనుక చక్కగా ఆయన అక్కడి నుంచి ఏదో కన్యాకుమారి క్షేత్రానికి వెళితే సూర్యోదయం చాలా చక్కగా చూస్తూ ఉంటారు అందరూ వెళ్ళి.
అవును అవును,
అలాగా మన ఉదయం మన ఇంట్లో కొంచెం చూడొచ్చు అనుకోండి.
కనిపిస్తుంది.
అలా ఆయన చూస్తూ చక్కగా ఆయన ఉదయం అలా చూస్తూ ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తే చాలా మంచిది, చక్కటి ఆరోగ్యం కలుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు. Thank you so much.
నమస్కారం. శుభం భూయాత్.